హైదరాబాద్లో ఎక్సైజ్ శాఖ దాడులతో గంజాయి స్మగ్లర్లు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. నిందితులు ఇళ్లకు తాళాలు వేసి ఆరు బయట నుంచే అక్రమ కార్యకలాపాలు చేపడుతున్నారు. ఒక్కోసారి పోలీసులకే ఎదురు తిరిగే ప్రయత్నం చేస్తున్నారు. వాటన్నింటినీ సమర్థంగా తిప్పికొడుతున్నామంటున్న అబ్కారీ శాఖ ఆగస్టు ముప్పై ఒకటి నాటికి గంజాయి అమ్మకం నిర్మూలన దిశగా ఆపరేషన్ ధూల్పేటను చేపట్టామని స్పష్టం చేశారు.
హైదరాబాద్ ధూల్పేటలో స్మగ్లర్లు, అమ్మకందారులు ఎన్ని అడ్డంకులు సృష్టించినా ఆగస్టు ముప్పై ఒకటి నాటికి ధూల్పేటలో గంజాయి అమ్మకాల నిర్మూలన దిశగా ముందుకెళ్తున్నట్లు ఎక్సైజ్ యంత్రాంగం స్పష్టం చేసింది. ఈ మేరకు Operation Dhulpet పేరుతో ఇరవై ఐదు రోజుల నుంచి ఆబ్కారీ శాఖ సహా వివిధ పోలీస్ బృందాలు ధూల్పేటలో ఇంటింటి సోదాలు నిర్వహిస్తూ జల్లెడ పడుతున్నాయి. స్మగ్లర్లు ఎక్సైజ్ దాడులకు భయపడి ఇళ్లకు తాళాలు వేసి ఆరుబయటి నుంచే గంజాయి వ్యవహారాలు నిర్వహిస్తున్నారు. రెండు వేల పదహారులో ధూల్పేటలో నాటుసారా తయారీ నిర్మూలించేందుకు ఆబ్కారీ అధికారులు విశ్వ ప్రయత్నాలు చేశారు. నాటుసారా కథ ముగిసిందని భావించారు. ఇప్పుడు అదే ధూల్పేటను కొందరు అక్రమార్కులు గంజాయి అడ్డాగా మార్చారు. ఇక్కడి నుంచే హైదరాబాద్ మొత్తానికి గంజాయి అమ్మకాలు జరిపే స్థాయికి ఎదిగారు. పదిహేను మందికి పైగా చెప్పుకోదగ్గ వాళ్లు ఈ వ్యాపారంలో కోట్లు గడించారు. మరో ఇరవై మంది స్థానికంగా ఇళ్లు, దుకాణాల నుంచి అమ్మకాలు సాగిస్తున్నట్లు తెలుస్తోంది. వంద నుంచి నూట యాభై మంది గంజాయిని చిన్న చిన్న ప్యాకెట్లుగా చేసి అమ్మకాలు చేపట్టడం, డోర్ డెలివరీ చేయడం లాంటివి చేస్తున్నట్లు సమాచారం. ఈ వ్యాపారంలో మగవారి కంటే మహిళలే ముందుండి నడిపిస్తున్నట్లు అధికారులు తెలిపారు. ఈ నేపథ్యంలో గంజాయి సరఫరా చేస్తున్న పదిహేను మందిలో ఆరుగురిని ఎక్సైజ్ పోలీసులు తాజాగా అదుపులోకి తీసుకున్నారు. ఎక్సైజ్ పోలీసులను కట్టడి చేసేందుకు స్మగ్లర్లు అనేక ప్రయత్నాలు మొదలుపెట్టినట్లు తెలుస్తోంది. పగలు రాత్రులు తేడా లేకుండా పోలీసులు దాడులు చేస్తున్నారని, మహిళలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారంటూ లీగల్ నోటీసులు పంపించడం వరకు వెళ్లినట్లు సమాచారం. ఆపరేషన్ ధూల్పేటలో భాగంగా ఇరవై ఐదు రోజుల్లో యాభై నాలుగు మందిపై కేసులు నమోదు చేసినట్లు వెల్లడించారు. దాదాపు వంద కిలోల గంజాయితో పాటు పన్నెండు వాహనాలను జప్తు చేసి ఇరవై ఆరు మందిని బైండోవర్ చేశారు. మత్తు పదార్థాల వల్ల యువత బంగారం లాంటి భవిష్యత్తుకు నష్టం జరుగుతుందని excise enforcement director Kamal Haasan Reddy తెలిపారు. ఈ అంశంలో విద్యార్థుల తల్లిదండ్రులు, కళాశాలల యాజమాన్యాలు పోలీసులకు సహకరించాలని కోరారు.